ఓం విఘ్నేశ్వరాయ నమః. Magha puranam నాలుగవ అధ్యాయము. కుచ్చిరుని వృత్తాంతము. పులిముఖం గల గంధర్వుని వృత్తాంతాన్ని దిలీపునికి వివరించిన తరువాత మాఘమాస మహత్యాన్ని గురించి వశిష్ఠుడు తిరిగి ఇలా చెప్పసాగాడు. పూర్వకాలమున కుచ్చిరుడు అనే పేరుగల విప్రుడు ఒకడుండేవాడు. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహమాడాడు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. కుమారునికి ఐదవ ఏడు రాగానే ఉపనయనం చేశారు. ఆ బాలుడు దినదినాభివృద్ధి చెందుతూ పెద్దలను గౌరవించటము, విద్యాభ్యాసము ఎదల శ్రద్ధ చూపటము, నీతి నియమాలను పాటించటము, దైవకార్యాల యందు భక్తి కలిగి ఉండటము మొదలైన అనేక కార్యాలను నెరవేరుస్తూ సకల శాస్త్రాలను అభ్యసించాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయసు వచ్చింది. అతడికి దేశాటనకు పోవాలి అనే కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శించి సిద్ధులను సేవిస్తూ మాఘమాసం వచ్చేటప్పటికీ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొద్దీ ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించింది. ఇది నా భాగ్యమని విప్రయువకుడు అనుకుని సంతృప్తి చెందాడు. మాఘమాసమంతా అక్కడే ఉండి అధిక ఫలాన్ని సంపాదిస్తాను అని మనసులో నిశ్చయించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ప్రతిరోజు ఆ నదిలో స్నానం చేస్తూ భక్తితో భగవంతుని సేవిస్తూ అక్కడనే కాలం గడుపుతూ ఉన్నాడు. ఈ విధంగా నదీ తీరములో మూడు సంవత్సరాలు ఉండి అత్యధిక పుణ్యఫలాన్ని సంపాదించాడు. తరువాత అన్ని కోరికలను సంపాదించటానికి ఘోర తపస్సు చేయాలని తలచి ఆ సమీపంలోనే పర్వతంపై తపస్సు చేసుకోవాలి అనుకుంటాడు. అలా కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చల మనసుతోనూ తపస్సు చేస్తూ ఉన్నాడు. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంకుచక్ర గదాధారుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారము చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రం చేశాడు. ఈ విధంగా స్తుతించిన బ్రాహ్మణ యువకుని భక్తిభావానికి శ్రీహరి సంతోషం చెంది అతనిని ఆశీర్వదించి ఇలా పలికారు. ఓ విప్రకుమార, నువ్వు భక్తి ప్రభావంతో నన్ను ప్రసన్నం చేసుకున్నావు. నువ్వు విడవకుండా అనేక పర్యాయాలు మాఘమాసంలో నది స్నానం చేసి తపస్శాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలాన్ని సంపాదించావు. అందుకే నీపైన గాఢానురాగం కలిగింది. నీకేమి కావాలో కోరుకో, నీ అభీష్టం తీరుస్తాను అని శ్రీమన్నారాయణుడు పలికాడు.
శ్రీహరి పలుకులకు బ్రాహ్మణుడు తన్మయుడై, జగద్రక్షక సర్వాంతర్యామి, నీ దివ్య దర్శనము వలన నా జన్మ తరించింది. నిన్ను చూసింది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనసు అంగీకరించటం లేదు. మనుషులు మహాభాగ్యం కొరకు జీవితాంతము దీక్ష వహించునో అలాంటి మహద్భాగ్యము నాకిప్పుడు కలిగింది. ఇంకొక కోరిక నేనెలా కోరగలను? నాకింకేమీ అవసరం లేదు. నాకు మీ దివ్య దర్శనం ఎలా కనిపించిందో అలాగే అన్ని వేళల యందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిస్తూ ఉండవలను. ఇదే నా కోరిక అన్నాడు. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చదను అని పలికి అప్పటినుంచి అక్కడే ఉండిపోయాడు. కొంతకాలానికి తల్లిదండ్రులను చూడటానికి ఆ బాలుడు గ్రామానికి వెళ్ళాడు. చాలా దినాలకు కుమారుడు వచ్చినని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగారు. Magha puranam నాలుగవ అధ్యాయము సంపూర్ణం.